హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఈరోజైతే నేను శనగబేడల పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదే అండి శెనగపప్పు పాయసం. మనం దీన్ని రెగ్యులర్గా ప్రసాదం రెసిపీగా అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. ఈ పాయసాన్ని మనం చాలా సింపుల్గా క్విక్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను ఒక గ్లాసు శనగపప్పును అయితే శుభ్రంగా కడిగేసి ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాక ఇలాగ ఒక కుక్కర్లో వేసుకునేసి వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మన చేతి మొదటి గెనుపు వరకు వస్తే సరిపోతుంది. ఆ తర్వాత మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడికించాను. ఈ పప్పు మరీ మెత్తగా ఉడకకుండా కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ శనగపప్పును అయితే ఉడికించుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దీనిలోకి రెండు స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేసుకొని, ఈ నెయ్యి కరిగిన తర్వాత దీనిలోకి అరకప్పు సేమియాని యాడ్ చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే వేరొక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఉడికించుకున్న శనగపప్పును అయితే పొయ్యి మీద పెట్టేసుకొని దీనిలోకి ఏ గ్లాస్తో అయితే శనగపప్పును తీసుకున్నానో అదే గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాసు పాలని, అలాగే మనం ఫ్రై చేసుకున్న సేమియాని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఈ సేమియాని శనగపప్పును అయితే ఉడికించుకుందాము. ఇలా మనం పాలు అయితే ముందే యాడ్ చేయడం వలన తర్వాత అయితే పాలు విరిగిపోకుండా ఉంటాయి. ఇలా మొత్తం అయితే బాగా ఉడుకుపట్టిన తర్వాత దీనిలోకి నేను ఏ గ్లాస్తో అయితే శనగపప్పును తీసుకున్నానో అదే గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాసు బెల్లం తురుమును అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి ఈ బెల్లం బాగా కరిగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి శనగపప్పును తీసుకున్న గ్లాస్ తోటి ఒకటిన్నర గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమం మొత్తం బాగా దగ్గరికి పడేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మరో ప్యాన్ పెట్టుకొని దీనిలోకి ఒక స్పూన్ నెయ్యిని వేసుకునేసి ఎండు కొబ్బరి ముక్కలను అయితే యాడ్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా జీడిపప్పుని ఇంకా ఎండు ద్రాక్షని యాడ్ చేసుకొని ఫ్రై చేస్తున్నాను.
తర్వాత
ఇప్పుడు వీటన్నిటిని అయితే బాగా ఫ్రై చేసుకున్నాక మనం ఉడికించుకున్న శనగపప్పు పాయసంలోకి అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒకటి దంచుకున్న యాలుక్కాయని కూడా అయితే యాడ్ చేస్తున్నాను. ఇలాగ వీటన్నిటిని యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మరో టూ మినిట్స్ ఉడికించుకుంటే మన శనగపప్పు పాయసం అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.